ఇక ఈ తెలంగాణలో ఇట్లా ఉంటే ఆంధ్రలో మొత్తం అతలాకుతలం అవుతుంది. మొత్తం ఇప్పుడు విజయవాడ నీళ్ళలోనే ఉన్నది, గుంటూరు నీళ్ళలోనే ఉన్నది. విజయవాడకి గుంటూరుకి మధ్యలో ఏముంటుంది ఏముంటుంది బాబు? విజయవాడ గుంటూరు మధ్యలో Amaravati ఉంటుంది. ఆ Amaravati కూడా మొత్తం నీళ్ళలోనే తేలాడుతుంది, ఈత కొడుతుంది. మరి మన చంద్రబాబు నాయుడు గారు నేను అద్భుతమైనటువంటి రాజధాని కడతా అంటున్నాడు కదా, ఆ రాజధాని మొత్తం ఇప్పుడు అక్కడ పడవల పడవలు వేసుకొని తిరగవచ్చు అనమాట మనం, ఆ విధంగా ఉంది. సో ఇట్లా వర్షాలు పడ్డాయంటే Amaravati నీట మునగడం ఖాయము. నాకు తెలిసి రేవంత్ రెడ్డిని అక్కడ పెడితే మొత్తం బుల్డోజర్లు పెట్టి Amaravati ని ఇప్పుడు ఏంది అది విజయవాడని గుంటూరు అన్నిటిని నేలమట్టం చేస్తాడు. సో కాబట్టి Amaravati అనేది వరదలో మునిగిపోయేటువంటి ప్రాంతం ఇవాళ క్లియర్గా అర్థమైపోతూ ఉంది. మీరు విజయవాడ మొత్తం నీళ్ళలోనే ఉంది అంతే కదా, ఆల్మోస్ట్ నీళ్ళలోనే ఉంది. గుంటూరు కూడా నీళ్ళలోనే ఉన్నది. ఇక ఆ రెండింటి మధ్య ఉన్నటువంటి Amaravati కూడా నీళ్ళలోనే ఉన్నది. ఒకసారి ఇక హైదరాబాద్ మీద జోకులు వేసేటువంటి బ్యాచ్ ఒకసారి చూడాలి. ఇది అదే అనుకుంటా కదా బస్ స్టాండ్ ఇది. ఇగో విజయవాడ బస్ స్టాండ్ చూడండి ఎట్లా ఉంది
అయ్యా, విజయవాడ బస్ స్టాండ్.
చూడు. బస్సులు టైర్లు మునిగిపోయినాయి, టైర్లు మునిగిపోయేంత వరద. ఇంకేడున్నాయి? సో కాబట్టి అందుకే ఈ ఈ ఎత్తున వర్షాలు ఉన్నాయి కాబట్టే ఇట్లా ఇట్లా మునిగిపోయేటువంటి ప్రమాదం ఉన్నది కాబట్టే Amaravati కరెక్ట్ ప్లేస్ కదని చెప్పేసి చాలామంది అంటుంటారు. రాత్రంతా బిక్కు బిక్కుమంటూ బస్సులోనే ఉండిపోయారంట. ఊరిని అమ్మ ఎక్కడ ఇది? వరద నీటిలో చిక్కుకున్న ఆర్టీసీ బస్సు, రాత్రంతా బస్సులోనే ప్రయాణికులు. వరంగల్ మహబూబాబాదు రహదారి వద్ద నెక్కొండ మండలము వెంకటాపురం గ్రామానికి చెంది గ్రామంలో పొంగి పొర్లుతున్నటువంటి చెరువు మత్తడి. తోపనపల్లి చెరువు ఒక్కసారిగా పొంగడంతో కట్టపైకి వరద నీరు వచ్చి అక్కడ నిలిచిపోయింది ఆర్టీసీ బస్సు. ఆ రాత్రి అంతా ఆ బస్సులోనే ఊరంట వాళ్ళు పాపం. ఇగో ఒక్కసారి Amaravati రాజధాని ఏ విధంగా ఉందో చూపిస్తున్నా చూడండి ఒకసారి. Amaravati ఇప్ప ఎప్పటికైనా రియలైజ్ కాలేని ఒక ఫెయిల్ ప్రాజెక్ట్ అని చెప్పేసి బీజేపీ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. చూడండి ఎట్లా ఉంది. ఇగో ఇదంతా ఇప్పుడు ఇప్పుడు ఇవాళ పడ్డటువంటి వర్షాలకు Amaravati ఏదైతే రాజధాని ప్రాంతం ఉందో ఆ ప్రాంతం మొత్తం ఎట్లా ఉందో చూడండి ఒకసారి. ఇక చూడు చూడ్రి. ఈ విధంగా చేద్దామని గ్రాఫిక్స్లో ఇడ్లీ పాత్రలను బోరించి పెట్టిండు మన చంద్రబాబు నాయుడు. ఇగో ఇదేమి ఇట్లా అవుతుంది మొత్తం. ఇదే Amaravati పరిస్థితి. ఇంత వరద ఈ పాటి వర్షానికి ఇట్లా వస్తే రేపు అన్ని బిల్డింగ్లు కట్టినాక అంత కట్టినాక మొత్తం మునిగిపోతే ఎవడు దానికి రెస్పాన్సిబిలిటీ?
ఇక చూడండి, ఇలా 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 అవుతుంది అని చెప్పేసి ఇది ఇది ఎక్స్పెక్టేషను, ఇదేమో రియాలిటీ, ఈ విధంగా ఉన్నది. సో కాబట్టి దయచేసి ఆ Amaravati విషయంలో వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. అనవసరంగా కడితే అన్ని మునిగిపోవడం తప్ప ఏం ఉండదు ఉపయోగం. రైటా? ఇంకా ఉన్నాయా ఏమన్నా? ఈ ఈ ఆక్రమణల గురించి మాట్లాడదాం. వణికించిన చినుకు, రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల భారీ వర్షాలు, నీట మునిగిన వరి, పత్తి, మొక్కజొన్న పంటలు, పొంగి పొంగిన వాగులు, దిగ్బంధంలో పల్లెలు. వర్షాలకు ముగ్గురు మృతి, వారిలో వాగులో ఒకరు గల్లంతు. ఖమ్మం జిల్లా ఎర్రపాలెంలో ఇరవై ఒకటి పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం వర్షం. నారాయణపేట జిల్లా మరికల్లో పదమూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు వర్షం కురిసింది. కోదాడలో వరద బీభత్సం, విద్యుత్ నిలిపివేత. హైదరాబాదు విజయవాడ రోడ్డు పైన ట్రాఫిక్ జాము. నేడు రేపు వర్షాలే. వాతావరణ శాఖ రెడ్ అలర్ట్. హైదరాబాద్లో సోమవారం బడులకు సెలవులు. హైదరాబాద్లోనే కాదు, ప్రభుత్వం ఆలోచించుకోవాలి. రెడ్ అలర్ట్ రెడ్ అలర్ట్ ఏ జిల్లాలకు ఉంది? పన్నెండు జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. అన్ని జిల్లాలకు తెలంగాణ వ్యాప్తంగా మొత్తానికి రేపు హాలిడే ప్రకటించాలి. స్కూళ్ళకి హాలిడే ప్రకటించాలి. అనవసరంగా హైదరాబాద్ ఒక్కటికే ప్రకటిస్తే హైదరాబాద్లోనే ఇంకా ఎల్లో అలర్ట్ జోన్లో ఉంది హైదరాబాద్. అతి భారీ వర్షాలు ఇవన్నీ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం నాడు అన్ని స్కూల్స్కి హాలిడే ప్రకటించాలి, ఓన్లీ హైదరాబాద్లోనే కాదు. ఇక కృష్ణా బేసిన్లో కూడా హై అలర్ట్ అంట. శ్రీశైలం నుంచి ఐదు లక్షల క్యూసెక్ల నీళ్ళు వస్తున్నాయి. నాగార్జున సాగర్లో ఇరవై ఆరు గేట్లు ఎత్తిర్రు. అందుకే కింద విజయవాడ, గుంటూరు అంతా మునిగిపోయింది. చూడ్రి, అధికారులు అప్రమత్తంగా ఉండాలి. ఈ నెలంతా వానలే పడతాయి. పంటలకు అతివృష్టితో చేటు, పశ్చిమానికి ఋతు ఋతుపవనాలు. ఆగస్టులో పదహారు శాతము అధిక వర్షాలు. ఇప్పుడు ఈ వర్షం పడ పడ కావాల్సినప్పుడు పడదు, ఇప్పుడు పడుతున్నది. ఇప్పుడు అంతా పంట చేతికొచ్చే టైం అనమాట. ఇంకా ఇప్పుడు ఇంకొక రెండు నెలలు పోతే ఇక దసరా కా నుంచి పంట చేతికి వస్తుంటుంది. అంటే ఇది ఆగస్టు, సెప్టెంబర్ వచ్చింది, సెప్టెంబర్ ఒకటో తారీఖు, సెప్టెంబరు అక్టోబర్, ఈ అక్టోబర్ నుంచి దసరా సీజన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ పంట వస్తుంది మన చేతికి. ఇప్పుడు ఈ టైంలోనే ఈ నెలంతా అక్టోబర్ సెప్టెంబర్ మొత్తం వర్షాలు పడతాయి. ఇప్పుడు చేతికొచ్చే పంట మొత్తం నష్టపోతుంది. ఇప్పటికే పెట్టుబడి పెట్టుబడి సాయము, రైతు బంధు ఇయ్యక రైతులు మొత్తం ఆగమాగం అయ్యారు, అప్పుల పాలయ్యారు. ఇప్పటికి అప్పు తెచ్చుకొని ఆడనేడిన పంట వేసుకుంటే ఈ వర్షాలు వచ్చి మొత్తం ఆ పంటనంతా ముంచేస్తున్నాయి. ఇక రేవంత్ రెడ్డి గారు మనకేమో రైతులను మొత్తానికి గాలికి వదిలేసిండు. ఇప్పుడు హైడ్రాన్ ఒక డ్రామా, ఈ వస్తువుల కార్యక్రమం ఒక డ్రామా, ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఏపీలో కూడా కుండపోత వర్షాలు పడతా ఉన్నాయి.